Please do subscribe to Prajabheri News Channel.
జోహార్ గొర్రెపాటి మాధవన్న, అమర హే గొర్రెపాటి మాధవన్న. తెలంగాణ యూనివర్సిటీలో మొట్టమొదటిగా మాధవన్న గారు ఎంతో రాజకీయ శిక్షణ తరగతులు మాకు బోధించడం జరిగింది. తను ఈనాడు మరణించడం చాలా బాధాకరం. అదేవిధంగా యూనివర్సిటీలో విద్యార్థులకు ఎన్నో చట్టాల గురించి మరియు తెలియని విషయాలు తెలియజేయడం, మాకు ఎప్పుడు అందుబాటులో ఉండి తెలియని విషయాలు చెప్పడం, మరియు అదేవిధంగా విద్యార్థులకు మరియు లా స్టూడెంట్స్కి తెలంగాణ యూనివర్సిటీలో వాళ్ళకి తరగతులు బోధించడం జరిగింది. ఆయన ఈరోజు మరణించడం చాలా బాధాకరం. ఆయన ఆశయాలను పాటిస్తూ తన అడుగుజాడల్లో నడుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.